అందరికీ నమస్కారం. ఈరోజు news analysis Rapolu Bhaskar high court advocate గారికి నమస్తే సార్. ఈరోజు ఈనాడు పేపర్లో నియోజకవర్గాల పునర్విభజన, దక్షిణాదిపై దాడి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు సార్.
అవును. అవును.
నెక్స్ట్ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తున్నాం, ఎక్కడికైనా నూరు శాతం రుణమాఫీ జరిగిందా, జరిగినట్టు నిరూపిస్తే రాజకీయాల నుంచి వైదొలుగుతానని ఈరోజు కేటీఆర్ గారు అన్నారు. నెక్స్ట్
హ్మ్. ముఖ్యంగా ఇప్పుడు ఈ రుణమాఫీ, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్యన, పార్టీల మధ్యన దాడులు, ప్రతి దాడులు, ఆరోపణలు, ప్రతి ఆరోపణలు, వాటి జోలికి మనం పోవటం కంటే ముఖ్యంగా ఈ యొక్క పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఇష్యూ ఒకటి మనం చూస్తే, దేవాదులలో మూడో దశ మోటార్లకు ప్రారంభానికి మంత్రి ఉత్తమ్ గారు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
పెండింగ్
ఏదైనా సరే రాష్ట్రంలో కొన్ని ప్రాజెక్టులు, డిండి ఎత్తిపోతల పథకం ఒకటి, దేవాదుల ప్రాజెక్టు ఒకటి, తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ఒకటి, అన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయి. పెద్ద ఎత్తున రైతులు ఆధారపడి వాళ్ళ యొక్క వ్యవసాయాలను చేసుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేయకపోవడం, పెండింగ్ ప్రాజెక్టులు, ఈ దేవాదుల ప్రాజెక్టు ఇవన్నీ కూడా పూర్తి చేయకపోవడం, మల్లన్న సాగర్ ఒకటి, ఇట్లాంటి అన్నీ కూడా పూర్తి చేయకపోవడం మూలంగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. రైతులకు వాళ్ళ పంటలు పండించుకోవడానికి కావాల్సినటువంటి ఒక అవకాశం రావట్లేదు. అందుకనే ప్రభుత్వం త్వర త్వరగా యుద్ధ ప్రాతిపదికన నిధులు కేటాయించి, నిధులు కేటాయించడమే కాదు, వాటిని పనిచేసేటటువంటి పని చేయటం, వాటిని పూర్తి చేయటం అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. చేయటం వల్ల ఏంటంటే ప్రాజెక్టులు పూర్తి చేస్తే నీటి సౌకర్యం కలుగుద్ది, సాగు సాగునీరు సాగునీరు తాగునీరు కలుగుద్ది, రైతులు వ్యవసాయం చేసుకుంటారు, మామూలు వ్యక్తులు బతుకుతారు.
రైతులకు మేలు జరుగుతుంది. తాగు నిన్న మ్యాచ్ సార్ ఉప్పల్లా మన సొంత మ్యా సొంత ప్లేస్లో బాగా ఆడతారు అనుకుంటే
అనుకున్నాం, మనమే గెలుస్తాం అనుకున్నాం. కానీ దాంతో ఏమైందంటే ఒక పెద్ద ఎత్తున ఒక డ్యామేజ్ జరిగింది. ముఖ్యంగా ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు ట్రంప్, అమెరికాకు సంబంధించినటువంటి అధ్యక్షులు సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు వాళ్ళని పంపించేటటువంటి పని, వాళ్ళ మీద బాగా ప్రతి ప్రతీకారం తీసుకున్నట్టుగా భారత్ మీద దాడులు చేస్తున్నాడు. రకరకాల కండిషన్లు పెట్టడం, అమెరికా పోయేటటువంటి వ్యక్తుల మీద ఆంక్షలు విధించడం, ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి.
ఇంకొకటి సార్, ఈయన ట్రంప్ గెలవడానికి ముఖ్య పాత్ర వహించింది మన భారత.
అయితే భారతీయులే భారతీయులే నెత్తిన పెట్టుకొని కావాల్సినటువంటి పెద్ద ప్రయోగం చేసి ఆయన గెలిపించారు. కానీ గెలిచిన తర్వాత భారతీయులందరినీ కూడా మర్చిపోయింది, ఎన్ఆర్ఐస్ మర్చిపోయి కేవలం భారత సంతతి మీద ఎన్ఆర్ఐల మీద పడుతున్నటువంటి పరిస్థితి. రెండు వేల వీసా అపాయింట్మెంట్లను క్యాన్సిల్ చేస్తున్నట్టుగా, రద్దు చేస్తున్నట్టుగా ఆయన చెప్పిండు. దీనివల్ల నిజంగా భారత సంతతి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా లింగ నిర్ధారణ ఇది ఒకటి మాత్రం దేశవ్యాప్తంగా ప్రతి అర్ధ గంటకు ఒకటి, ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక్క ఒక్క అబార్షన్ జరుగుతూ ఉంది ఇండియాలో.
లింగ నిర్ధారణ పరీక్షలు ఆగట్లేదట సార్.
దీనికి గల కారణం ఏంటంటే అమ్మాయిలు అయితే బాగుంటుందని, అబ్బాయిలు మాత్రం పుట్టాలని రకరకాల గర్భం దాల్చిన తర్వాత, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఈ స్కానింగ్ సెంటర్లలో పోవటం, వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, కొడుకు అమ్మాయి అబ్బాయి అని రిపోర్ట్ తీసుకోవటం, దాంతో ఏంటంటే
తీసేయడం, తెలుసుకోవడం. ఇంకోటి ఏంటి సార్ అంటే ఒక వ్యాన్ వేసుకొని ఊర్లలోకి వచ్చేస్తున్నారట సార్ చెక్ చేయడానికి. గవర్నమెంట్ కూడా నిఘా పెట్టాలి సార్ ఇది చాలా.
ఖమ్మం జిల్లాలో బాగా జరుగుతున్నట్టుగా తెలిసింది. మహబూబాబాద్ జిల్లా ఒకటి, నల్లగొండ, ప్రత్యేకంగా మిర్యాలగూడ, ఉమ్మడి ఉమ్మడి వరంగల్, ఇట్లాంటి ఈ జిల్లాలలో పెద్ద ఎత్తున హైదరాబాద్లో ప్రతి ప్రతి వంద స్కానింగ్ సెంటర్లలో నలభై స్కానింగ్ సెంటర్లు ఇదే ప్రయోగం.
ఉమ్మడి వరంగల్,
వీటితో వాళ్ళ యొక్క వాళ్ళు కోటి రూపాయలు సంపాదిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు, తర్వాత ఇంటెలిజెన్స్, తర్వాత పోలీస్ యంత్రాంగం, వీళ్ళందరూ కూడా ఏంటంటే రోజువారీగా జరుగుతున్నటువంటి క్రైమ్ వాటి మీద పనిచేయటం, నేరస్తులు అరెస్ట్ చేయటం, ఆ కేసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కానీ ఇట్లాంటి లింగ నిర్ధారణ పరీక్షలకు సంబంధించినటువంటి స్కానింగ్ సెంటర్ల మీద పెద్ద ఎత్తున రైడ్ చేసి ఎప్పటికప్పుడు చేస్తే బాగుంటుంది.
ఇప్పటికే ఇప్పటికే అమ్మాయిలు దొరుకుతలేరు సార్. ఇక ఇక
ఎవరు దొరికేటటువంటి పరిస్థితి.
సార్ అర్చక ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని రేవంత్ రెడ్డి గారు అన్నారు. నెక్స్ట్ నిర్వాహకులు నీళ్ళు వదిలేశారు. ఇది సార్ అప్పుల బాధ, ఇంకెన్ని రోజులు ఈ అప్పుల బాధతో రై రైతు ఆత్మహత్య.
ముఖ్యంగా రాష్ట్రంలో, దేశంలో రైతు ఎవరైతే వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారో, వ్యవసాయం చేస్తున్నారో అట్లాంటి రైతులందరూ కూడా అప్పుల పాలయ్యేటటువంటి పరిస్థితి, చాలామంది చనిపోతున్నటువంటి పరిస్థితి. ఈ ముఖ్యంగా ప్రభుత్వాన్ని మనం ఒక రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అసలు రైతులు చనిపోయేటటువంటి రైతులందరూ కూడా నిజంగా అప్పుల పాలై చనిపోతుర్రా, లేదా భార్యతోటి పంచాయతీ పెట్టుకొని చేస్తుర్రా, కొడుకులు కుటుంబ తగాదాల వల్ల చేస్తుర్రా, లేదు ఇతర వ్యక్తులతోటి ఏదైనా డిస్ప్యూట్ ఉంటే వాళ్ళు చేస్తుర్రా, చచ్చిపోయిన ప్రతి దాన్ని రైతు కింద కన్వర్ట్ చేస్తుర్రా, అసలు ఏంటి అనేటువంటిది ఒక నిఘా సంస్థను ఒకటి ఏర్పాటు చేసి వీటన్నిటి మీద నిగ్గు తేలిస్తే బాగుంటుంది.
ఇంకేదన్నా చేస్తారా?
చనిపోయినటువంటి కుటుంబాలను కూడా ఆదుకోవాలి. దాంతోపాటు ఏంటంటే ఈ రైతు అసలు చనిపోకుండా కావాల్సినటువంటి, చనిపోయిన తర్వాత తీసుకునేటటువంటి హెల్ప్ చేసేటటువంటి దానికంటే చనిపోకుండా ఏం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి మనం చేస్తే బాగుంటుంది.
సందర్భం బాకీ అడిగితే కొట్టేశారు సార్, తీవ్ర గాయాలతో వ్యక్తి మృతి చెందిండంట.
అన్యాయం.
కానరాని మరో మేస్త్రి రాజోగి బా ఇది సార్, బాలికల గురుకులాల్లో మహిళా సిబ్బంది ఉండాలి.
అవునండి, ఇప్పుడు ఏం జరుగుతుందంటే చిన్న చిన్న పిల్లలు గర్ల్స్ స్కూళ్ళు కాలేజీలలో మేల్స్ మేల్ టీచర్లు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే రకరకాలుగా అమ్మాయిల మీద వేధింపులకు గురి చేయటం, సెక్సువల్ హెరాస్మెంట్ జరగటం, దాంతో ఏంటంటే ఎప్పుడు ఏం జరుగుతుందో పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడటం, రేపులకు గురి కావటం ఇవన్నీ జరుగుతూ ఉంది.
వేధింపులు
గర్ల్స్ స్కూళ్ళల్లో, గర్ల్స్ కాలేజీలలో, గర్ల్స్ హాస్టళ్ళల్లో లేడీ టీచర్లే ఉంటే ఉపయోగం జరుగుద్ది, వాళ్ళకు ఒక రక్షణ ఉంటుంది అనేటువంటి కూడా చాలా సందర్భాలలో చర్చ జరిగింది. మరి ప్రభుత్వం ఆ దశ ఆ దశగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన చేద్దాం.
నిన్న రేవంత్ రెడ్డి గారు బాధపడుతూ డ్రోన్ ఎగరేసినందుకు నన్ను జైలు పంపారు, నాడు పదహారు రోజులు బిల్లులు ఉంటే గడిలో నిద్రలేని గదిలో నిద్రలేని రాత్రులు గడిపా, నేను నిద్రపోకూడదని లైట్లు కూడా ఆఫ్ చేసి పెట్టి లైట్లు కూడా ఆఫ్ చేయలేదు, ఉదయం చెట్ల కింద పడుకునేటాన్ని, ప్రతీకార రాజకీయాలు చేయడం లేదు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు సార్.
అవును, వాస్తవంగా.
నెక్స్ట్ వసుంధరలో వీళ్ళు
అసామాన్యులు బీయింగ్ ఒక డిజేబుల్డ్ నుండి అథ్లెటిక్స్లలో ఆటలు ఆడటం, అవార్డు సాధించడం, ముఖ్యంగా ఒక పద్దెనిమిది ఏళ్ళ శీతల్ అనేటటువంటి ఒక డిజేబుల్డ్, కాశ్మీర్లోని ఒక లోహితార్ అనేటువంటి ఒక గ్రామం, ఆయన డిజేబుల్డ్, రెండు కాళ్ళు లేనటువంటి పరిస్థితి. ఒక కాంచి ఒక చిన్న ఇబ్బంది అయితే నేను దేని పనికిరాను అనేటువంటి ఒక ఆత్మన్యూనత భావంలోకి జనం పోతా ఉంటారు.
పోతున్నారు.
రెండు కాళ్ళు లేకుండా, రెండు చేతులు లేకుండా, నడుములు లేకుండా అమోఘమైనటువంటి
సాహసాలు కానీ ఆట కానీ
సాహసాలు చేయటం, ఆటలు ఆడటం, అవార్డ్స్ సాధించడం, నిజంగా వాళ్ళందరూ కూడా హ్యాట్సప్. వీళ్ళని చూసిన తర్వాత ప్రపంచంలో ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఇక వాళ్ళు ఏదైనా ఆత్మహత్యకు పాల్పడాలనుకున్న వాళ్ళు, మా వల్ల మాకు బాధ ఉందని అనుకుంటారు, వీళ్ళని చూసిన తర్వాత అన్నీ మర్చిపోవాలి. వాళ్ళకి బాధలే కావు వాస్తవం, వీళ్ళకి బాధలే కావు, ఇబ్బందులే కావు, సమస్యలే కావు.
వాళ్ళతో పోలిస్తే ఈ బాధలే కావు.
అందుకనే ఇట్లాంటి అసామాన్యులకు నిజంగా మనం ధన్యవాదాలు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి వాళ్ళను గుర్తించి ప్రభుత్వం కూడా కొన్ని వెల్ఫేర్ యాక్టివిటీస్ వాళ్ళని సపోర్ట్ చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని మనం కోరుకుందాం.
బాగుంది.
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో ఒక రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పది పదిహేను నుంచి యువత పెళ్లి చేసుకుంటున్నటువంటి యువత ఏం చేస్తారంటే పిల్లల కంటే అందం తగ్గుద్ది అనేటటువంటి ఒక కోణంతో, లేదు పిల్లల కంటే శరీరం మీద మచ్చలు వస్తాయని, లేకపోతే శరీరం యొక్క బ్రైట్నెస్ తగ్గుద్దని, దాంతో ఏంటంటే అసలు అమ్మాయిలు పిల్లలు కంటలేరు, గర్భం దాల్చడం కోసం ఇబ్బంది పడతా ఉంటారు.
గర్భనిరోధక మాత్రలు. తగ్గుద్దని.
పిల్లలు కనేటటువంటి విధానం వాయిదా ఇస్తారు. వాయిదా వేసేటటువంటి క్రమంలో పిల్స్ గర్భాశయం రాకుండా, గర్భం రాకుండా రోగ నిరోధక మనం గర్భనిరోధక మాత్రలు వేస్తాం.
మాత్రలు మాత్రలు వేస్తున్నారు.
వేసిన తర్వాత ఏం జరుగుతుంది? రకరకాల అండాశయాలు దెబ్బతింటం, తర్వాత వాళ్ళు కావాలనుకున్నప్పుడు పిల్లలు లేకపోవడం, ఆ తర్వాత వాళ్ళు పిల్లలు లేకపోయేసరికి భర్తలు ఏం చేస్తారు, పిల్లలు కట్టడానికి పనికిరావు కాబట్టి కూడా డైవర్స్ ఇవ్వమని, లేకపోతే ఇంకో భార్యను పెళ్లి చేసుకుంటామని, లేకపోతే ఇంకొక లివింగ్ రిలేషన్షిప్ పెంచడం, లేదు ఇంకా రకరకాల ఇబ్బందులు జరుగుతున్నటువంటి పరిస్థితి.
పిల్లలు లేకపోవడం. ఉమ్. ఉమ్. ఉమ్.
వీటన్నిటి మీద కూడా హెల్త్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం, తర్వాత సంబంధిత డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఒక ఒక అవగాహన ప్రోగ్రామ్ చేయాలి.
ఉమ్.
ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇవాళ పిల్లలకు దూరం అవుతా ఉంటారు, పిల్లలు కంటలేరు, అదే తెచ్చుకుందాం అనుకుంటారు.
ఉమ్. అవును.
కొంతమంది వేరే గర్భధారణ వేరే వేరే అమ్మాయిలని లేడీస్ని ఎంగేజ్ చేసి సరోగసి పేరుతోటి వాళ్ళ దగ్గర వాళ్ళ గర్భాలు పెంచి చేసి తెచ్చుకొని పెంచుకున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్. అవును. అవును.
వీటి మీద ప్రభుత్వం ఒక చర్య తీసుకుంటే బాగుంటుంది అంటే మనం కోరుకుందాం.
ఉమ్. ఏం సార్?
ఏమంత పెద్ద మంచి ఐటమ్స్ ఏం లేనట్టు కనపడుతుంది.
ఉమ్. అవయవ మార్పిడి చట్టాన్ని ఉల్లంఘిస్తే కోటి రూపాయల జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష.
అవునండి, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది.
ఉమ్.
దాంతోపాటు ఏంటంటే డబ్బులు లేనటువంటి పేదల్ని, అమాయకుల్ని వేది చేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి కిడ్నీలను తీసుకోవడం, కిడ్నీ రాకెట్ ఒకటి సరూర్నగర్లో ఒకటి చేసేసారు.
ఉమ్. మళ్ళీ కిడ్నీ రాకెట్ ఒకటి సరళ ఒకటి.
అందుకనే ఇట్లాంటి మీద దీని మీద ఒక చట్టం ఉంది, అవయవ మార్పిడికి సంబంధించినటువంటి ఒక చట్టం ఉంది. దాన్ని కరెక్ట్గా అమలు పరిస్తే ఏ ఇబ్బంది ఉండదు.
కేటీఆర్ గారు కూడా అవ అవయవదానానికి నేను సిద్ధం, అందరు సంతకాలు చేద్దాం, అందరం సంతకాలు చేద్దాం అన్నాడు సార్ నిన్న. ఆర్థిక శాఖలో జరిగినవన్నీ తవ్వుతున్నా అని భట్టి విక్రమార్క గారు. నెక్స్ట్ పదవీ కాలం ముగుస్తున్న ఎంఏ ఎమ్మెల్సీలకు సన్మానం అంట.
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అవునండి, వాళ్ళ కాలం అయిపోయింది.
ఉమ్.
వాసురావు గారు ఒకటి, తర్వాత జీవన్ రెడ్డి, ప్రభాకర్ రావు, తర్వాత ఏ నర్సిరెడ్డి, సుభాష్ రెడ్డి, తర్వాత రఘోత్తమ రెడ్డి, సత్యవతి రాథోడ్, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళ యొక్క టైం అయిపోయింది. ఆ తర్వాత ఈ మధ్యనే ఒక ముగ్గురు నలుగురు ఎంపిక చేసుకోరు.
ఉమ్.
ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎలక్షన్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నట్టుంది. ఇది చేస్తే బాగుంటుంది.
ఇది సార్ నెగిటివ్ స్కోలింగ్ తోటి.
ఉచ్చులో పడుతున్నటువంటి, అవును, స్క్రోలింగ్ తోటి విపరీతంగా చాటింగ్ చేయటం, ఉద్యోగం చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ప్రత్యేకంగా అటు పోతూ దానికి అడ్డం పడుతున్నటువంటి పరిస్థితి.
ఉమ్. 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 ఇవి సార్ ఈరోజు ముఖ్యాంశాలు. Thank you sir, thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.